కేంద్ర ఎన్నికల సంఘం పూర్తిగా బీజేపీకి నరేంద్ర మోదీ ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరిస్తుంది వాళ్ళు చెప్పింది చేస్తుంది అని తీవ్రమైన ఆరోపణలు ఈవీఎంల విషయంలో కూడా అలాంటివి ఉన్నాయి అవి కోర్టు ముందు కూడా వచ్చే అది ఒక కథ ఇప్పుడు హర్యానాలో శాసనసభ ఎన్నికలు అక్టోబర్ ఒకటో తారీఖున పోలింగ్ జరుగుతుందని ఎన్నికల సంఘమే ప్రకటించింది ఇంకో చాలా కీలకమైన మహారాష్ట్ర ఎన్నికల తేదీలు ప్రకటించకుండా వాయిదా వేసింది ఈ హర్యానా ప్రకటించిన దాన్ని కూడా మీరు వాయిదా వేయండి అని బీజేపీ రాష్ట్ర నాయకత్వం మాజీ ముఖ్యమంత్రి వెళ్లి వినతి పత్రం ఇచ్చారు ఎన్నికల సంఘానికి అప్పుడే చెప్పారు కాంగ్రెస్ కానీ ఇతర ప్రతిపక్షాలు కానీ భయం పట్టుకుంది బీజేపీకి మా హర్యానాలో ఓడిపోతానని అందుకని ఎన్నికలు వాయిదా వేయమని అడగడానికి వెళ్లారని ఏదో రెండు రోజులు వరుసగా సెలవులు వస్తాయి అందువల్ల పోలింగ్ తగ్గిపోతుంది కాబట్టి వాయిదా వేయండి అని ఒక సాకు బీజేపీ తీసుకొచ్చింది కానీ ఓటు వేయాలి అని నిర్ణయించుకున్న ప్రజలు సెలవులు వస్తే ఓటు ఈ మధ్య కాలంలో కూడా మనం చూసాం కదా తెలుగు రాష్ట్రాల్లో కూడా ఓటు వేయాలని ఓట్ ఓటేస్తారు భారీగానే ఓటింగ్ జరుగుతుంది కానీ ఇక్కడ ఏంటి ఏదో పేరుతో వాయిదా వేయించాల ముందు గుజరాత్ లో కూడా అలాగే జరిగిన సంగతి మనకు తెలుసు వాయిదా వేస్తారా దీన్ని అపహాస్యం చేసే ప్రతిపక్షాలు మీరు భయపడి వాయిదా వేస్తున్నారు అయినా సరే ఎన్నికల సంఘం ఐదో తారీఖు వాయిదా వేసాం అంటే వీళ్ళు అడగడము వాళ్ళు వాయిదా వేయటం అదే ప్రతిపక్షాలు వాళ్ళ రాష్ట్రాల్లో అడిగినా కానీ తోసిపుచ్చటము ఏవో వాదనలు అడ్డం పెట్టడం మనం చూస్తూనే ఉంటాం ఎందుకు ఇలా జరుగుతుంది అంటే హర్యానాలో బీజేపీకి ఎప్పుడు తిరుగులేని బలమేం లేదు పద్నాలుగులో పంతొమ్మిదిలో గెలిచిన వాడు నిజమే కానీ పంతొమ్మిదిలో కూడా వాళ్ళకి ఏం పెద్ద మెజారిటీ రాలేదు జననాయక్ జనతా పార్టీ అని దుష్యంత చౌతాల ఓం ప్రకాష్ చౌతాల దేవిలాల్ మనవాడు అతను పెట్టిన పార్టీకి పది స్థానాలు వాళ్ళు ఏదో బయట నుంచి బలపరిస్తే వీళ్ళకు ఉంది కనీస మెజార్టీ ఉంది దాని సాయంతో అలా ఎట్టుకొచ్చారు వచ్చారు కానీ చివరిలో వదిలేశారు మిత్రపక్షాలను చివరికి వదిలేస్తారన్న మాట బీజేపీ హర్యానాలో కూడా జేపీ విషయం జేజేపీ విషయంలో నిజం చేసింది దాంతో వాళ్ళు కూడా ఏం చేయాలని చూస్తున్నారు మొత్తం మీద పది లోక్సభ స్థానాలు అక్కడ ఉంటే ఐదు కాంగ్రెస్ కు ఐదు బీజేపీకి వచ్చాయి కానీ శాసనసభ విభాగాలు సెగ్మెంట్ చూస్తే ఇండియాలో ఉన్నటువంటి కాంగ్రెస్ ఆప్ కు కలిసి నలభై ఆరు స్థానాలు వచ్చాయి బీజేపీకి నలభై నాలుగు స్థానాలే వచ్చాయి ముఖ్యమైన జాట్ బెల్ట్ ఇక్కడ కూడా కాంగ్రెస్ చాలా ఎక్కువగా వచ్చాయి రైతుల ఆందోళన అణచివేద్దా లేకపోతే వినయేష్ పోగాట్ ఉదంతము లేకపోతే ధరలు నిరుద్యోగం ముఖ్యంగా నిరుద్యోగం విషయంలో రెండు లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉండడము రైతులకు ధరలు లేకపోవడం ఇట్లాంటి తీవ్ర వ్యతిరేకత కూడా తీసుకు ఈ సమయంలో బీజేపీకి అక్కడ ఏమైనా జరిగితే దాని ప్రభావం పక్కనే ఢిల్లీ మీద పడుతుంది అనే ఒక ఆందోళన కూడా ఉంది పంజాబ్ ఇప్పటికే పూర్తిగా చేయి కాబట్టి హర్యానాలో ఏదో ఒక విధంగా గట్టెక్కాలి కూడా అనైక్యత ఉంది సమస్యలు ఉన్నాయి కానీ మొత్తం మీద ఒపీనియన్ పోల్స్ లో కూడా కొన్ని బీజేపీకి చెప్తున్నా కొన్ని కాంగ్రెస్ కి ఎక్కువగా చెప్తుంది సో ఈ సమయంలో ఇంకో రెండు రోజులైనా ఊపిరి వస్తుంది కదా అని రెండోది కొంచెం డిస్టర్బ్ చేయొచ్చు కదా అని అడిగితే వెంటనే ఎన్నికల సంఘం ఒప్పేసుకుంది రెండో వైపు నుంచి అభిప్రాయాలు తీసుకోవాలి కదా ప్రకటించిన తేదీలు మార్చడానికి అదేం లేదు అంటే ఎన్నికల సంఘం స్వతంత్ర ప్రతిపత్తితో స్వీయ నిర్ణయాలు తీసుకోవడం కాకుండా పాలనా యంత్రాంగం యొక్క ఒత్తిడికి లూగిపోతుందా లోబడిపోతుందా తల వంచుతుందా అన్న అనుమానాలను హర్యానా కెరీ హర్యానా ఎన్నికల వాయిదా నిర్ణయం పోలింగ్ వాయిదా నిర్ణయం మరొకసారి ధృవపరుస్తుంది